Kommu Somanna, మండలంలోని గుండెపూరి గ్రామం. మా ఊరికి ఎస్సీ రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. దానికి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను పార్టీ నిర్ణయించడం జరిగింది. దీనికి నేను సర్పంచ్ బారిలో నిలవడం జరిగింది. దీనికి నాకు ఎన్నికల కమిషన్ చేతి ఉంగరం గుర్తు కేటాయించడం జరిగింది. ఆ ఉంగరం గుర్తు మీద గ్రామ ప్రజలందరూ ఓటు వేసి నన్ను దీవించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిస్తే గతంలో రెండు సంవత్సరాల నుంచి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మందుల సామేల్ అన్నయ్య గారి సహకారంతో మన గుండెపూరికి ప్రత్యేకంగా ఫండ్స్ కేటాయించి చాలా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. రేపు నేను గెలిచిన తర్వాత చేసేటువంటి పని ఏంది అంటే, నేను ఒకటి గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నాను, అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకనగంటే పని చేసేవన్నీ గుర్తించండి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పార్టీ ఏ నిర్ణయానికి తీసుకోకుండా ప్రజల సౌకర్యం ఎవరైతే కల్పిస్తారో వాళ్ళను మీ ముందుకు తీసుకొచ్చి ఎన్నుకుంటారని మనవి చేస్తున్నాను. ఒకసారి ఆలోచన చేయండి. సోమన్నకు ఉంగరం గుర్తుకు ఓటు వేస్తే అభివృద్ధి చేయగలుగుతాడా? చేసేంత సమర్థం ఉందా? తెచ్చేంత సమర్థం ఉందా? ఆ లక్షణాలు, ఆ రాజకీయ లక్షణాలు ఉన్నాయా? ఆ ఉంటేనే నన్ను సర్పంచ్గా ఎన్నుకోమని చెప్తున్నాను ప్రజలకు. నా వల్ల గ్రామ ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉన్నా గౌరవ మన గ్రామ ప్రజల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తరపున, ప్రతిపక్ష పార్టీ తరపున, ప్రజల తరపున నా ఊరు గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని, రేపు మనము జరగబోయే పదకొండో తారీఖు ఎలక్షన్లో నాకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తారని మనవి చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్,
మళ్ళీ అదేవిధంగా రేపు బస్తాల నుండి గుండెపూరి వరకు నాలుగు కిలోమీటర్ల మేరకు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు బీటీ రోడ్డు డబల్ మంజూరు చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అలాగే చౌలతండ నుంచి మునిచింతండ, మునిచింతండ టు బండరామారం, బండరామారం టు జాటో తండ, రూపుల తండకు ఏడు కోట్ల రెండు లక్షల రూపాయలు మంజూరు చేయటము ఎమ్మెల్యే గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా మన గ్రామానికి నేను ఉన్నా నా మాటగా మీరు చెప్పండి, నా మాట నీ మాట మీ ప్రజలకు చెప్పండి. నువ్వు సర్పంచ్ అయిన తర్వాత గ్రామంలో మన గుండెపూరిని ఒక దత్తత తీసుకొని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను నా ప్రజలకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇచ్చినటువంటి హామీలు ఏ అయితే ఉన్నాయో, నేను రేపు జరగబోయే ఏం చేస్తున్నా అనేది అంటే, ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది మా గుండెపూరి గ్రామంలో ఉంటే అంతమందికి నేను నా పీరియడ్లో ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఒకవేళ నేను దీనికి ఒక మాటకు కట్టుబడి ఉంటున్నా, ఎందుకంటే నీకు నేనే నేను ప్రశ్నించుకుంటాను, నేను నేనే జవాబు చెప్పుకోదలుచుకున్నాను. నా వ్యక్తిత్వానికి చూసి నా మాటకు కట్టుబడి రేపు నేను సర్పంచ్ అయిన తర్వాత ఒక రెండున్నర సంవత్సరాలలో నేను ఇచ్చినటువంటి హామీ గాంక నేను నెరవేర్చకపోతే తెల్లారి నేను బొడ్రాయి దగ్గరికి వచ్చి నేను రాజీనామా చేస్తున్నానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ మాటకు నేను కట్టుబడి విలువలతో కూడిన రాజకీయం చేస్తా. నా ఊరి ప్రజల కొరకు దేనికైనా తల వంచుతా, కానీ ఎవరి దగ్గర కూడా నేను చేయి చాపను. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. నాకు దేవుడిచ్చినటువంటి ఇది వరం. నాకు సాధ్యమైనంత వరకు నా దగ్గరికి ఎవరు వచ్చినా శక్తి వంచన లేకుండా నా దగ్గర ఉంది లేదు, నా నుంచి కాకపోతే బయట వాళ్ళ దగ్గర ప్లస్ గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి సహకారంతో నేను వారికి ఏ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తే నేను తప్పకుండా చేస్తానని, ఇది నేను ఏదో గొప్పగా చెప్పుకుంటలేను. నాకు ఆ దేవుడు అవకాశము నా దగ్గరికి పంపించిండు, అది నేను ఒక నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. దీనికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ ప్రజలకు మరొకసారి నాకు కేటాయించిన ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని, ఆరాధిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా నా గ్రామ ప్రజలందరికీ కోరుకుంటూ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కొమ్ము సోమన్న గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మళ్ళీ ఇంకో ఇంపార్టెంట్ విషయము, ఒక మన గుండెపురి రైతులు పొలాల కాడికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి నల్లగొండ నుండి గుండెపోయిన కృష్ణన్న పొలం కాడికి, ప్లస్ అక్కడి నుంచి పాలకుర్తి రవి ఎస్ఆర్ఎస్పి క్యానల్ కాడికి, పాలకుర్తి వెంకన్న పొలం దగ్గరికి ఈ రోడ్డు వేయించే బాధ్యత ఖచ్చితంగా వంద శాతం తీసుకుంటున్నాను. అలాగే లంబడి మైసమ్మ నుండి పాలకుర్తి రాజన్న పొలము వయా అవరబోయిన సైదులు ఆ రోడ్డు కూడా, ప్లస్ పాక మల్లేష్ పొలము, పాక అంజయ్య పొలం నుండి పాక మల్లేష్ పొలం వరకు, ప్లస్ ఇక్కడ మేడిద జీవయ్య పొలం నుండి అక్కడ కాంపాటి లక్ష్మణ పొలం వరకు, అలాగే మధుబంపు బావి నుండి ప్లస్ ఇక్కడ గుండ్ల అచ్చయ్య మేడిద అచ్చయ్య పొలం వరకు కూడా ఈ రైతు పొలాలకు ఈ ఆరు ఎక్కడున్నా కానీ నేను తప్పకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను తప్పకుండా వాళ్లకు రైతులకు సౌకర్యార్థము వాళ్ళకు రోడ్డు వేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే గుండెపూడిలో అరవై వేల లీటర్ల సామర్థ్యం గల ట్యాంకు మన నర్సరీ దగ్గర సూదగొల్లి సైదుల ఇంటి దగ్గర ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కూడా త్వరలో మంజూరు చేపిస్తా. అలాగే మన గుండెపూరిలో ఎలాంటి బజార్లోనైనా ఎలాంటి మురికి వాటరు డ్రైనేజీ బయటికి రాకుండా ప్రతి వీధికి నేను ఒక రెండు సంవత్సరాలలో ప్రతి గల్లీకి సీసీ రోడ్డు ప్లస్ డ్రైన్ మురికి కాలువలు పూర్తి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే గుండెపూడిలో బస్టాండ్ సౌకర్యం, అలాగే మన గౌడ కుల గౌడ కులస్తుల ఆరాధ్య దైవము కంఠమహేశ్వర స్వామి గుడి దగ్గర దాన్ని మొత్తము అక్కడ సీసీ రోడ్డు వేయిస్తా. అలాగే మన గుండెపురి నుండి ఎమ్మటి ఒక సంవత్సరం లోపుల్ని మన ఇక్కడ రోడ్డు మంజూరు అయిపోతుంది, అంటే పూర్తి అయిపోతుంది. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అక్కడ బస్తాల నుండి గుండెపూరికి రోడ్డు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక ఏడాదిలో బస్సు సౌకర్యం కూడా కల్పిస్తానని, అలాగే బండరామరం టు గుండెపూరికి కూడా రోడ్డు ఒక ఆరు నెలల్లో మంజూరు కాబోతుంది. దాన్ని కూడా నా పీరియడ్లో పూర్తి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే మన ఒక హాస్పిటల్ పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఒక పశువుల హాస్పిటల్ ప్లస్ ఒక గ్రంథాలయం, ఇది ఒక అంగన్వాడీ భవనం, ఇది ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా నేను ఒక వన్ ఇయర్లో ఇవన్నీ మంజూరు చేయించి ఒక రెండు సంవత్సరాలలో ఇవన్నీ పూర్తి చేసుకుంటానని.
కాబట్టి రేపు తిరుమలగిరి మండలంలో మన గుండెపూరి గ్రామం మారుమూల గ్రామం, చాలా దూరంగా ఉంది. దీన్ని ఒక తిరుమలగిరి మండలాన్ని, గుండెపూరి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా గుండెపూరి ప్రజలకు, అవకాశం ఇవ్వబోతున్న నా గుండెపూరి ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి నాకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తారని, ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గుండెపూరి ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.